మనం చాలాసార్లు ఆవేదనతో మాట్లాడుకొని ఉంటాం, మనిషి అన్నవాడు లేడమ్మా మాయమైపోతున్నాడు అని. అసలు ఒక మంచితనం, మంచిగుండడం అనేది ఒక పెద్దగా ఏమంటారు క్రిమినల్ యాక్టివిటీ అయిపోయింది. సీరియస్లీ ప్రతి ఒక్కరికి కులపిచ్చి ఉండాలి, మత పిచ్చి ఉండాలి, రాజకీయంగా విడిపోయి ఉండాలి, బానిసలై ఉండాలి. ఏమా చైతన్యం ఉన్నటువంటి ఎవడైనా హ్యుమానిటీ గ్రౌండ్స్ మీద ఆలోచించాల్సిన అన్నాడు ఇప్పుడు క్రిమినల్. సీరియస్లీ అసలు ఇంత దారుణంగా మనుషులు, మానవత్వం, సమాజం దిగజారిపోతే ఎట్లయా భవిష్యత్తు తరాలు మనుగడ సాధించగలుగుతాయి? తాజాగా పత్రికలో వార్త చదివి ఎంత బాధ అనిపించిందంటే, చనిపోయిన తర్వాత కూడా ఆ చనిపోయిన శవానికి కూడా గౌరవం లేకుండా అయ్యిందబ్బా అనిపించింది. ఆశ్చర్యపోతారు, ఒక శవానికి కూడా పోలీసులు కాపలా ఉన్నారు. ఎందుకంటే తెలుసా? మళ్ళీ కుల పంచాయతీ, రాజకీయ పంచాయతీ అంట. విషయం ఏంటో తెలుసా? ప్రకాశం జిల్లా పొదిలి మండలం ఏలూరు పంచాయతీలోని టి సల్లూరు గ్రామ శ్మశానంలో గురువారం ఓ మృతదేహానికి కర్మకాండలకు కూడా అనుమతి ఇవ్వకుండా అడ్డుకున్నారు. గ్రామస్తుల కథనం ప్రకారం గ్రామానికి చెందిన వెలగాల వెంకటేశ్వర్లు 40 సంవత్సరాలు కొంతకాలం నుంచి విజయవాడలో నివాసం ఉంటున్నాడట. ఇటీవల అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం మరణించాడట. దీంతో బంధువులు వెంకటేశ్వర్ల మృతదేహాన్ని స్వగ్రామమైన టి సల్లూరు తీసుకొని వచ్చారు. గురువారం అంత్యక్రియలకు సిద్ధమయ్యారు. గ్రామంలోని శ్మశానంలో అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తుండగా అధికార టీడీపీ నాయకులు అడ్డుకున్నారట. ఆ శ్మశాన వాటికలో కర్మకాండలకు ఒప్పుకోలేదట. ఒక మనిషి చనిపోయిన తర్వాత అదే ఊరట, ఏదో మరి జీవనోపాధి కోసం పక్కన ఆడ ఉంటున్నారు. మనిషి చనిపోయిన తర్వాత కనీసం అంత్యక్రియలకు కూడా అడ్డుకోవడం ఏందయ్యా, ఎంత దారుణమే అసలు. ఎట్లో అయిపోతుంది నాకు అసలు మైండ్, బ్రెయిన్, మనసు అంతా ఇవన్నీ చదివితే. దీంతో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొందట. గ్రామంలో ఉన్న శ్మశాన వాటికల్లో ఎప్పటి నుంచో అట అన్ని కులాల వాళ్ళు కర్మకాండలు చేసుకుంటారట. ప్రధానంగా గ్రామంలో రెండు కులాలు బలంగా ఉంటాయట. ఆడైనా రెండో మూడో కులాలు ఉంటాయి లేండి. గత ఎన్నికల నుంచి కమ్మ సామాజిక వర్గం వాళ్ళేమో టీడీపీకి, యాదవ సామాజిక వర్గం వాళ్ళేమో వైసీపీకి మద్దతుదారులుగా ఉంటున్నారట. కూటమి ప్రభుత్వం రావడంతో గ్రామంలో అన్నింట్లోనూ టీడీపీ అంటే కమ్మ పెత్తనం అనేది చలాయిస్తున్నారట. ఈ నేపథ్యంలోనే వెంకటేశ్వర్లు ఈయనను అంటే బహుశా యాదవ్ లేకుంటే ఆ సామాజిక వర్గానికి మద్దతుగా ఉన్నోళ్ళు ఆయన కర్మకాండలను అడ్డుకున్నారట. ఈ సమాచారం అందుకున్న తహసీల్దార్ కృష్ణారెడ్డి, సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన సిబ్బందితో సంఘటనా స్థలానికి వచ్చారు. సిఐ వచ్చారు, ఎంఆర్ఓ వచ్చారు, ఎస్ఐ వచ్చారు. గురువారం రాత్రి కూడా సమస్య కొలిక్కి రాకపోవడంతో శ్మశానాన్ని రోడ్డుపైనే ఉంచేశారట. చనిపోయిన తర్వాత కూడా అబ్బా, ఎంత దారుణమే నిజంగా. ఈ వివాదంలో నోటీసులు అట. ఎవరికి నోటీసులు? ఆ శవానికి ఇవ్వండి నోటీసులు ఇవ్వండి, తర్వాత కోర్టు విచారణ చేస్తుంది, శవం లేచి వచ్చి సమాధానం చెబుతుంది. నోటీసుల పేరుతో హైడ్రామా నడిచిందట. మృతదేహాన్ని వేరే స్థలంలో ఖననం చేసుకునేందుకు స్థలం చూపిస్తాం, లేదంటే మృతదేహాన్ని మేమే తీసుకెళ్ళిపోతామని చెప్పి మృతుడి బంధువులకు అధికారులు నోటీసులు ఇచ్చారట. మా ఊరు మామిక్కడ మా శ్మశాన వాటికలో చేసుకుంటే మేము తదుపరి కార్యకలాపాలకు ఎప్పుడైనా కొన్ని సంప్రదాయ కార్యక్రమాలు ఉంటాయి కదా, లేదు ఇక్కడే చేయాలని చెప్పి వాళ్ళు అధికారులు ఏం చేశారు, ఆ మృతదేహాన్ని ఎక్కించుకొని ఒక వాహనంలో ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. ఇక్కడేమో వీళ్ళు గొడవ చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ అధికారులు ఆ మృతదేహాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చారట. బంధువులను పోలీసుల దగ్గరికి రానివ్వలేదట. రాత్రి 11 గంటలకు కూడా అది అక్కడే ఉందట రోడ్డు మీదనే. నేను ఎప్పుడో మధ్యాహ్నం 10 నుంచి ఇది మళ్ళీ ముగింపు ఏంటో కనుక్కోవాలి అక్కడ ఉన్న వాళ్ళని చేసి అడిగి. ఎంత దారుణం కదా. అరే ఎంత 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 దుర్మార్గమైన సమాజంలోకి, సొసైటీలోకి మనిషి అనేవాడు దిగజారిపోతున్నాడే. చనిపోయిన శవాన్ని కూడా కులాల పేరుతో, పార్టీల పేరుతో.